అంతేకాక ఈ వామదేవ ముఖంని ఓం వామదేయ నమః అని అంటే మనకు మూడు ఫలితాలను కూడా ఇస్తుంది. అవి ఒకటి, మీ దగ్గర ఏదైతే ఉంది అది మీ చేయి జారిపోకుండా మీతోనే ఉంచుతాడు. మన దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి లేదా ఒక మంచి ఉద్యోగంలో ఉన్నారు, ఎటువంటి కారణము చేతను మీరు అవి కోల్పోకుండా కాపాడుతూ ఉంటాడు. రెండవది, మనకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే ఇస్తారు. మూడవది, మనకు ఉన్నదానిని అనుభవించే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఉదాహరణ, ఇప్పుడు తీపి పదార్థాలను కొనగలిగే శక్తి ఉండి తినలేని స్థితిలో చక్కెర వ్యాధి ఉందనుకోండి, ఉంటే అప్పుడు ఉన్నదానిని అనుభవించడం అని అన్నారు కదా, అటువంటి స్థితి కలగకుండా కాపాడబడతాడు. తదుపరి ఈశానముఖం శివాలయములో లింగదర్శనమయ్యాక ఒకసారి పైకి చూసి ఓం ఈశానముఖాయ నమః అని అనాలి. ఈ ఈశానముఖమే మనకు మోక్షాన్ని ప్రసాదించేది. ఈ ఈశానముఖం ఆకాశంకి అధిష్టానం అయ్యి ఉంటుంది. శివాలయంలో మనకు బలిపీఠమని ఉంటుంది. అక్కడికి ప్రదక్షిణంగా వెళ్ళినప్పుడు మనలో ఉండే అరిషడ్వర్గాలను మనం అక్కడ బలిగిస్తున్నట్టుగా సంకల్పం చేసుకుని ముందుకు సాగాలి. శివాలయంలో పురుషులకు ప్రత్యేకమైన వస్త్రధారణ నిర్దేశించబడింది. పురుషులు కేవలం పంచ మాత్రమే ధరించి పైన ఉండే ఉత్తరంని నడుమునకు కట్టుకుని మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. అలా ఎవరైతే చేస్తారో వారి పట్ల పరమశివుడు అత్యంత ప్రసన్నమవుతాడు. ముందుగా చెప్పినట్టు పదఘట్టన వినపడకూడదు. జాగ్రత్త. మీరు శివాలయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ విభూతిని గాని, బిల్వపత్రాలను గాని, కుంకుమను గాని, ప్రసాదం గాని ఎట్టి పరిస్థితుల్లోనూ నందీశ్వరుడి మీద పెట్టరాదు. సాధారణంగా చాలామంది నంది మీద విభూతిని, బిల్వాకులని వేస్తూ ఉంటారు. అది చాలా మహా పాపంగా పరిగణించబడింది. వీలైతే అందరూ శివరాత్రి రోజు శివ మహిమ్నా స్తోత్రం చదవండి. శివస్తోత్రాలు అన్నిటిలోకి చాలా ప్రాముఖ్యమైనది శివ మహిమ్నా స్తోత్రం.